హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ మరమరాలతో ఈ విధంగా వడల్ని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరమరాలతో ముందుగా ఒక కప్పు మరమరాలను తీసుకుని ఒకసారి నీట్గా కడిగి నీరునంతా తీసేసుకుని మళ్ళీ రెండోసారి కొంచెం నీరునేసి ఒక ఐదు నిమిషాల సేపు నాననివ్వాలి. ఈ విధంగా నాననివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాతను కొంచెం నానాక కొంచెం అన్నీ కూడాను కొంచెం బాగా మెత్తగా అయ్యాక నీరంతా తీసేసుకుని వేరే బౌల్లోకి తీసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా తీసుకున్నాక కట్ చేసుకున్న కొంచెం కరివేపాకు, చిన్న ముక్కలు కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి, చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం, అలాగే కొంచెం పెద్ద సైజు ఆనియన్ని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు బియ్య పిండి, పావు కప్పుకి సగం శనగపిండిని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వంట సోడాని వేసుకోవాలి, చిటికెడు వంట సోడాని వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. మనకి ఈ మరమరాల్లో కానీ ఆనియన్లో కానీ వాటర్ అనేది వస్తుంది కదా, అందుకని ముందు బాగా కలుపుకుని తీసుకోవాలి. కొంచెం నీరు వేసుకుని మనం చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా కాకుండాను కొంచెం సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం పిండిని తీసుకొని గారెల్లా తయారు చేసుకోవాలి. రెండో చేతి కొంచెం తడి చేసుకుంటూ వీటిని గారెల్లా తయారు చేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగానే తయారు చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ కూడాను వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక తయారు చేసుకున్న ఈ గారెలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని రెండో వైపు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా అన్నీ కూడాను ఫ్రై చేసుకోవాలి. మనకు కొంచెం కలర్ వచ్చాక వీటిని తీసేసుకోవాలి. అన్నీ కూడాను ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పైన కొంచెం క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.